ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. జాతీయవాదం పట్ల అంకితభావాన్ని చిన్నప్పటి నుండే పిల్లలకు నేర్పించాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేపట్టిన చర్యలను ప్రపంచ దేశాలకు వివరించడానికి కేంద్ర ప్రభుత్వం 7 అఖిలపక్ష బృందాలను ఏర్పాటు చేసింది. సుసంపన్న భారత నిర్మాణంలో ప్రవాస భారతీయులు భాగస్వాములు కావాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కోరారు. PSLV C61 ద్వారా ఇస్రో 101వ రాకెట్ ప్రయోగాన్ని రేపు ఉదయం చేపట్టనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 122వ సంచిక ఈ నెల 25న ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ఆపరేషన్ సింధూర్తో ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసి భారత రక్షణ రంగం తన సమర్థతను ప్రపంచానికి చూపించిందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలోని జైపూరియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్నాతకోత్సవంలో ఉపరాష్ట్రపతి మాట్లాడుతూ భద్రతా అంశాలలో వాణిజ్యం, వ్యాపారం, పరిశ్రమలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు. పెహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా చేసిన ఆపరేషన్లో భారత్ ఎంతో ఖచ్చితత్వంతో శాంతియుత వాతావరణానికి ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా ఉగ్రస్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుందన్నారు. ఆపరేషన్ సింధూర్ అద్భుతమైన విజయం సాధించినందుకు సాయుధ దళాలకు ఆయన అభినందనలు తెలిపారు. జాతీయవాదం పట్ల అంకితభావాన్ని చిన్నప్పటి నుండే పిల్లలకు నేర్పించాలని ఉపరాష్ట్రపతి పేర్కొంటూ,
My salutations to our armed forces and visionary leadership of Prime Minister Narendra Modi for remarkable success of ongoing Sindoor operation. It was a remarkable retaliation befitting our ethos of peace and tranquility to the barbarity that happened on April 22, Pahalgam. The Prime Minister of the country, Shri Narendra Modi, sent a message to the entire global fraternity. Those were not empty words. The world has now realized what he said is a reality. Justice done by Bharat to Sindoor in sublimity.
ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న పాకిస్తాన్ చర్యలను ప్రపంచ దేశాలకు వివరించడం కోసం కేంద్ర ప్రభుత్వం 7 అఖిలపక్ష బృందాలను ఏర్పాటు చేసింది. ఆ ప్రతినిధుల బృందాలకు నాయకత్వం వహించే 7 పార్లమెంట్ సభ్యుల పేర్లను ఈరోజు ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీ నుంచి సీనియర్ నాయకులు శశిధరూర్, భారతీయ జనతా పార్టీ నుంచి రవిశంకర్ ప్రసాద్, బైజయంత్ పాండా, జేడీయూ నుంచి కుమార్ ఝా, డీఎంకే పార్టీ నుంచి కనిమొళి, ఎన్సీపీ ఎస్పీ పార్టీ నుంచి సుప్రియా సూలే, శివసేన పార్టీ నుంచి శ్రీకాంత్ షిండే విదేశాల్లో భారత బృందాలకు నాయకత్వం వహించనున్నారని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. వీరి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొత్తం 7 గ్రూపులు 10 రోజుల వ్యవధిలో విదేశాలకు వెళ్లనున్నాయి.
ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదంపై భారత్ జరిపిన పోరాటం, భవిష్యత్తులో భారత్పై ఉగ్రదాడులు జరిపితే ప్రభుత్వం తీసుకునే చర్యలు వంటి అంశాలను ప్రపంచ దేశాలకు ఈ బృందాలు వివరించనున్నాయి. దీనిపై భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు రవిశంకర్ ప్రసాద్ మాట్లాడుతూ,
हमारे प्रधानमंत्री जी की दूरगामी सोच है कि भारत ने आतंकवाद को एक प्रभावी जवाब दिया और दुनिया को बताना कि आतंकवाद एक बहुत बड़ा नासूर है, दुनिया को खड़ा होना है। और भारत की स्ट्रैटेजी, भारत की सोच, तो मैं बहुत अनुगृहित हूँ माननीय प्रधानमंत्री जी का कि जो सांसदों का डेलीगेशन जा रहा है उसमें एक डेलीगेशन को लीड करने के लिए उन्होंने मुझे चुना है। और एक हमारे प्रधानमंत्री की बहुत विशेष सोच है जो बताना जरूरी है, जो सातों डेलीगेशन चुने गए हैं उसमें कई डेलीगेशन के नेता विपक्ष के लोग हैं। ये बहुत बड़ी सोच है।
పెహల్గాం ఘటన నేపథ్యంలో ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఇద్దరు ఐసిస్ అనుమానిత ఉగ్రవాదులను జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారులు ఈరోజు అరెస్టు చేశారు. ఇండోనేషియాలోని జకార్తా నుంచి భారత్కు వచ్చిన వీరిని విమానాశ్రయంలోని టెర్మినల్ 2 వద్ద అనుమానాస్పదంగా తిరుగుతుండటంతో ఇమిగ్రేషన్ అధికారులు పట్టుకున్నారని ఎన్ఐఏ తెలిపింది. ఐసిస్ స్లీపర్ సెల్ విభాగంతో వీరికి ఉన్న సంబంధాలను గుర్తించామని ఎన్ఐఏ వెల్లడించింది. తదుపరి చట్టపరమైన చర్యల కోసం ఇద్దరు నిందితులను ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు ముందు హాజరుపరచనున్నామని అధికారులు తెలిపారు. కాగా 2 సంవత్సరాలుగా పరారీలో ఉన్న వీరు భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల సమయంలో ముంబైకి రావడానికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నామని ఎన్ఐఏ అధికారులు పేర్కొన్నారు. వీరితో కలిపి ఇప్పటివరకు 10 మంది ఐసిస్ సభ్యులను అదుపులోకి తీసుకున్నామని వెల్లడించారు. 2023లో మహారాష్ట్రలోని పూణేలో ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్ ఐఈడీల తయారీ పరీక్షలకు సంబంధించిన కేసులో వీరికి ప్రమేయం ఉందని, అప్పట్లో భారత్లో ఉన్న స్లీపర్ సెల్స్తో దేశంలో ఉగ్రకుట్రలకు ప్రణాళికలు రచించారని ఎన్ఐఏ అధికారులు వెల్లడించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తున్నారనే ఆరోపణలపై హర్యానా పోలీసులు ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేశారు. హిస్సార్కు చెందిన యూట్యూబర్ జ్యోతిరాణి పాకిస్తాన్కు గూఢచర్యం చేస్తోందని ఆమెను అరెస్టు చేసి కేసు నమోదు చేశామని Hisar deputy superintendent of police Kamaljeet వెల్లడించారు. ఆమె పాకిస్తాన్ నిఘా సంస్థలతో సంప్రదింపులు జరుపుతోందని, సామాజిక మాధ్యమాల ద్వారా నిఘా సమాచారాన్ని పంపుతోందని తెలిపారు. అలాగే 4 సార్లు పాకిస్తాన్కు ప్రయాణించారని, దీని కారణంగా భారత భద్రతా సంస్థలు ఆమెపై నిఘా ఉంచాయని పేర్కొన్నారు. జ్యోతిరాణిని కోర్టులో హాజరుపరిచి 5 రోజుల రిమాండ్కు తరలించామని తెలిపారు. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ తరపున గూఢచార్యం చేస్తున్నారనే ఆరోపణలపై కైతాల్లోని మస్తుగఢ్ గ్రామానికి చెందిన 25 సంవత్సరాల దేవేందర్ సింగ్ అనే యువకుడిని కూడా హర్యానా పోలీసులు ఈరోజు అరెస్టు చేశారు.
సుసంపన్న భారత నిర్మాణంలో ప్రవాస భారతీయులు భాగస్వాములు కావాలని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ కోరారు. ఈరోజు బ్రెజిల్లోని సావోపాలోలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ భారతదేశంలోని పెట్టుబడులు, ఆవిష్కరణలకు అవకాశాలు విస్తారంగా ఉన్నాయన్నారు. క్లీన్ ఎనర్జీ, ఇన్నోవేషన్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని బ్రెజిల్లోని ప్రవాస భారతీయులను ఆయన కోరారు. బలమైన ఆర్థిక వృద్ధి, వేగవంతమైన మౌలిక సదుపాయాల అభివృద్ధిలో అంతర్జాతీయ భాగస్వామ్యాల ద్వారా ప్రపంచ వేదికపై భారతదేశాన్ని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. పర్యావరణ పరిరక్షణకు ఉపయోగపడే జీవ ఇంధనాలను ప్రోత్సహిస్తున్నామన్నారు. భారత సమాజ సాంస్కృతిక విలువలు, ఆవిష్కరణలు, వ్యవసాయం, వాణిజ్యం, డిజిటల్ సహకారం వంటి అంశాలు భారత్ బ్రెజిల్ సంబంధాలను మరింత ముందుకు తీసుకువెళ్తున్నాయని నితిన్ గడ్కరీ పేర్కొంటూ,
प्रधानमंत्री जी का सपना है कि भारत विश्वगुरु बने, भारत ट्रिलियन डॉलर की इकोनॉमी बने, भारत आत्मनिर्भर भारत बने। और ये अगर करना है तो हमें सबसे बड़ी बात है कि हमारे एक्सपोर्ट को बढ़ाना होगा और इंपोर्ट को कम करना होगा। कि हम एविएशन सेक्टर में सस्टेनेबल एविएशन फ्यूल उसको प्रायोरिटी देंगे। हम विशेष रूप से हमारे ट्रांसपोर्ट सेक्टर में बायोफ्यूल को प्रायोरिटी देंगे, अल्टरनेटिव फ्यूल, बायोफ्यूल।
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో 101వ రాకెట్ ప్రయోగానికి సిద్ధమవుతోంది. రేపు ఉదయం 5:59 ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాలోని శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి PSLV C61 ఉపగ్రహాన్ని ప్రయోగించనుంది. ఇందుకోసం ఈరోజు ఉదయం 7:59 కౌంట్డౌన్ ప్రారంభమైంది. 22 గంటల పాటు కొనసాగే ఈ కౌంట్డౌన్ ముగిసిన వెంటనే PSLV C61 rocket నింగిలోకి వెళ్తుంది. దేశ సరిహద్దుల్లో నిఘా సామర్థ్యాన్ని పెంచి దేశ భద్రతను పటిష్టం చేసే అత్యాధునిక రాడార్ ఇమేజింగ్ ఉపగ్రహం రీశాట్ 1Bను PSLV 61 వాహక నౌక కక్షలోకి తీసుకువెళ్లనుంది. దేశ భద్రత, సైనిక అవసరాలకు అవసరమైన సమగ్ర సమాచారాన్ని అందించడంలో ఈ రీశాట్ 1B చాలా కీలకం కానుంది. ఉగ్రవాదుల స్థావరాలు, వారి కదలికలను పసిగట్టడంతో పాటు సరిహద్దు ప్రాంతాలలో శత్రువుల బలగాలకు సంబంధించిన కార్యకలాపాలను కూడా నిశితంగా పరిశీలించి ఫోటోలను తీసి పంపుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 122వ సంచిక ఈ నెల 25వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 23వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
భారత్ పాకిస్తాన్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలపై ఇరు దేశాలు పరస్పర చర్చలు జరపాలని రష్యా సూచించింది. ఈ విషయంలో ఇరు దేశాలు పరస్పర విశ్వాసంతో ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నామని రష్యా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి మరియా జఖరోవా పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం భారత్ పాకిస్తాన్ మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అమెరికా ఇరు దేశాల మధ్య కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందాన్ని స్వాగతించింది. భారత్ పాకిస్తాన్ సంఘర్షణ నివారణకు తమ మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని ప్రకటించింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. జాతీయవాదం పట్ల అంకితభావాన్ని చిన్నప్పటి నుండే పిల్లలకు నేర్పించాలని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేపట్టిన చర్యలను ప్రపంచ దేశాలకు వివరించడానికి కేంద్ర ప్రభుత్వం 7 అఖిలపక్ష బృందాలను ఏర్పాటు చేసింది. సుసంపన్న భారత నిర్మాణంలో ప్రవాస భారతీయులు భాగస్వాములు కావాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కోరారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.